శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం నూట తొమ్మిదో సర్గమునందు పరంధామమునకు శ్రీరామచంద్ర ప్రభు యొక్క మహాప్రస్థానము, అయోధ్యాపుర వాసులు ఎల్లరూ ఆ స్వామిని అనుసరించుట గురించి వివరింపబడినది. మహాయశస్వియు విశాలమైన వక్షస్థలము గలవాడును కమల నేత్రుడును అయిన శ్రీరాముడు ఆ రాత్రి గడిచిన పిదప ప్రాతకాలమున పురోహితుడైన వశిష్ఠునితో ఇట్లు వచించెను. మహర్షి, బ్రాహ్మణులతో కూడా ప్రజ్వలించుచున్న అగ్నిహోత్రములు ముందు భాగమున సాగిపోవుచుండుగాక. అంతటా మహాతేజస్వి అయిన వశిష్ఠుడు మహాప్రస్థానమునకు సంబంధించిన సకల ధర్మ విధులను పూర్తిగా విద్యుక్తముగా నిర్వహించెను. అటు పిమ్మట శ్రీరాముడు సన్నని వస్త్రములను ధరించి స్వయముగా రెండు చేతులతో కుశలను గ్రహించి వాటిని వ్రేళ్ల మధ్య చేర్చుకుని దివ్యమంత్రమును పఠించుచూ ముందుకు సాగెను. ఆ ప్రభువు దేదీప్యమానముగా వెలుగొందుచున్న సూర్యుని వలె తేజరిల్లుచు పాదముల సుఖమును కోరుకొనక కాలినడకతో తన భవనం నుండి బయలుదేరెను. అప్పుడు ఆ స్వామి వేదమంత్రమును పఠించుట తప్ప మరి ఏమీయూ మాట్లాడకుండెను. అటు నిటు దృష్టిని మరల్పక మరి ఒక వస్తువును చూచుట గాని తాకుడు గాని చేయక ముందునకు నడుచుచుండెను. శ్రీరామునకు కుడివైపున కమలహస్తయైన లక్ష్మీదేవియు, ఎడమవైపున భూదేవియు, ముందు భాగమున సంహారశక్తియు నడుచుచుండిరి. అనేక విధములగు బాణములను, విశాలమైన ధనస్సు, అట్లే సమస్త ఆయుధములను పురుషరూపమును ధరించి ఆ స్వామిని అనుసరించుచుండెను. బ్రాహ్మణ రూపంలోనున్న వేదములు, సర్వరక్షణీయైన గాయత్రీ మాత, ఓంకారము, వషట్కారము మున్నగు వారు అందరూ భక్తి శ్రద్ధలతో శ్రీరాముని అనుసరించుచుండిరి. మహానుభావులైన ఋషులను, బ్రాహ్మణులు అందరును శ్రీరాముని కొరకే తెరిచి ఉంచబడిన వైకుంఠ ద్వారము గూర్చి ఆ ప్రభువుని అనుసరించుచుండిరి. వృద్ధులు, బాలురు, దాసీజనులు, సమ ఇతర పరిచారకులు మున్నగు వారితో కూడి అంతఃపుర స్త్రీలు ఎల్లరూ ఆ స్వామి వెంట నడుచుచుండిరి. అగ్నిహోత్రమును అనుసరించి సాగిపోవచ్చున్న శ్రీరాముని మార్గమును ఆశ్రయించి అంతఃపురంలోని వారు భరతుడు, శత్రుఘ్నుడు అనుగమించుచుండిరి.
ఆ మహాత్ములు అందరూ భార్యాపుత్రులు తమను అనుసరించగా అగ్నిహోత్రములను చేబోని మిగుల ప్రజ్ఞాశాలి అయిన శ్రీరామచంద్రుని అనుసరించుచుండిరి. మంత్రులు భృత్యులు తమ పుత్రులతో, పశువులతో, బంధువులతో, అనుషులందరితో కూడి ఆ దేహమును విసర్జించి పరంధామము చేరుచున్నందులకు మహానందంతో శ్రీరాముని వెంట నడుచుచుండిరి. బలిష్ఠులైన జనులు సంతోషంతో వెంటవచ్చుచుండగా సద్గుణ సంపన్నులైన పౌరులు ఎల్లరును ఆ రఘురాముని అనుసరించి వెళ్ళుచుండిరి. పక్షులు, పశువులు, వాహనములు వెంటవచ్చుచుండగా స్త్రీలు, పురుషులు అందరును నిర్మల మనస్కులై సంతోషముతో శ్రీరాముని అనుసరించుచుండిరి. బలశాలులై సంతుష్టులైన వానరులు స్నానమును ఆచరించి ప్రసన్నముఖులై కిలకిలారావములను గావించుచు శ్రీరాముని అనుగమించుచుండిరి. వారు అందరును శ్రీరాముని యందు భక్తి శ్రద్ధలు గలవారు. వారిలో ఎవ్వరును దీనులు గాని, భగవద్ అపచారమొనర్చిన వారు గాని, దుఃఖితులు గాని లేకుండిరి. వారు అందరును సంతుష్టులు, ప్రసన్నాత్ములు. ఇది మిగులు అద్భుత విషయము. జానపదులను మహాప్రస్థానమనొచ్చుచున్న శ్రీరాముని దర్శించుటకై అచటికి వచ్చి ఆ ప్రభు దర్శనము చేసుకొనిరి. భల్లోక వానర రాక్షసులు, పురజనులు ఏకాగ్రచిత్తులై భక్తి శ్రద్ధలతో శ్రీరాముని వెంట నడుచుచుండిరి. అయోధ్యానగరమునందు అదృశ్యంగానున్న సమస్త ప్రాణులను పరంధామమునకు మహాప్రస్థానమునొచ్చుచున్న శ్రీరాముని అనుగమించుచుండెను. వైకుంఠమునకు సాగిపోవచ్చున్న శ్రీరామచంద్రుని కాంచి చరాచరములన్నీయును ఆ ప్రభువును అనుసరింపసాగెను. అయోధ్య యందుగల సకల ప్రాణులను శ్రీరాముని వెంట వెళ్ళుచుండుటచే అచట పశుపక్షాదులే కాక కనీసము ఒక్క సూక్ష్మ ప్రాణియు మిగిలి ఉండలేదు. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు నూట తొమ్మిదో సర్గము సమాప్తం.